నా పేరు గడ్డి రాములు, మాది ఇల్లంతకుంట మండలం. నా నా కొడుకును ఏనాడు నేను వేధించలే అప్పు గురించి. నేను అప్పు ఇచ్చే మాట వాస్తవమే, కానీ నేను వేధింపు అనేది నా జన్మలో నాకు ఎన్నడా లేదు. ఆ టాపిక్ రాలేదు. నన్ను బదనాం చేద్దామని ఈ ఈ ఇంత దిగజారింది నా మీద. నన్ను ఇంతమైన దెబ్బలు కొట్టి పైసలు అడిగితే వాడిని నా మన ఇష్టమైనట్టు కొట్టిండు. ఈ ప ఈ దెబ్బ మీద ఆ దెబ్బ మీద నన్ను ఇష్టమైనట్టు కొట్టు కొట్టినట్టు కొట్టిండు.
నేను అమ్మ ఎట్లా అంటే నాకు వెళ్తలేదు అమ్మ ఎట్లా, నాకు వెళ్తలేదు అమ్మ ఎట్లా అంటే అయితే ఒక రెండు లక్షల రూపాయలు తెచ్చిచ్చి తెచ్చిచ్చినాక కథ ఏమైనా కొడుకు ఐదు అది ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు అయినాక అట్లా కాదు మెల్లగా నేను ఇస్తా, ఇప్పుడే ఇస్తా, నాలుగు రోజులకి ఇస్తా, మూడు రోజులకి ఇస్తా అనుకుంటా ఇయ్యలేదు. ఇవి కూడా మళ్ళీసారి కూడా అమ్మాని దండం పెడతా టాటా ఏస్ తెచ్చుకున్నాడు. టాటా మ్యాజిక్ టాటా మ్యాజిక్ తెచ్చుకొని కథం ఈ ఇల్లంతకుంట మధ్యన రామపల్లె మధ్యన ఆగితే ఆ రోజు నేను పోయినా. నేను పోతే ఆ కథం ఐదుగురు వచ్చి ఆగబట్టారు. ఏంది కొడుక గిట్లా ఆగబడతారు ఏందని అంటే పైసలు కట్టాలి పైసలు కట్టాలి అని వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగితే వాళ్ళు బండి గుంజుకపోతారంటే గుంజుకపోకుర్రు మీరు, నేను కడతా, ఏనన్నా తెచ్చి నేనన్నా కడతా కానీ గుంజుకపోకుర్రు మీరు వాయిదా పెట్టుర్రి అని అన్న వాళ్ళే వాళ్ళ కథం వాళ్ళు వాయిదా పెట్టి అమ్మ నువ్వు కడతావంటే కడతా తీయని నేను అన్న. ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన వాళ్ళే ఎట్లా మరి ఏం సంగతి అంటే ఇంట్లోనే ఉంటాడు, ఇక పోతలేడు, జమ్మి కూడా పోతలేడు, ఎటు పోతలేడు. ఎటు పోకుంటే సరే అయ్యో ఎట్లా నువ్వు ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందిరా, బతుకుదేరు దాంతోనే కాదురా పోవాలిరా అని అంటే నేను పైసలు కట్టాలిరా నా ఆగబడతారు అక్కడ అని అన్న వాళ్ళే మళ్ళీ తెచ్చి నా బిడ్డ దగ్గర తెచ్చి నా అల్లుని దగ్గర తెచ్చి రెండు లక్షల రూపాయలు అయితే తెచ్చి అయితే కట్టిన కట్టిన వాళ్ళే ఇక ఎలా ఎప్పుడు కడతావు ఎప్పుడు కడతావు అని కథం మళ్ళీ అడిగి పైసలు అడిగితే మోపు మా బాబు నాకే ఇవ్వాలి, బాబు నాకే ఇవ్వాలా అని ఆనబట్టి అన్నా. కానీ బాబు నీకెక్కడికి రా, నువ్వే బాబు బాబు నీకెక్కడికి నీకెక్కడున్నాయి పైసలు, నువ్వు నీ నువ్వు బాబుకి ఎక్కడ ఇవ్వాలి, నీ నీ దగ్గర పైసలు లేవా, నేనే నీకు తెచ్చి ఇవ్వబట్టి నీ దగ్గర ఎక్కడున్నాయి బాబుకి ఇయ్యా అని నేను అన్నా. ఆయన ఆ పైసలు అప్పు కట్టినా కథం కట్టిన వాళ్ళే కథం అసలే నీ పైసలు నీకెక్కడి అని కథం వాళ్ళ డాడీకి కథం లొల్లికి వచ్చిందంటే వాళ్ళ డాడీని కొట్టిండు, ఎటు పడితే అటే కొట్టి వాళ్ళ తమ్ముని కొట్టిండు, తమ్ముని మరదలను కొట్టి కథం ఏ ఏం చేసుకుంటారో చేసుకోపో నేను పైసలు ఇయ్యపో అని కత్తి పట్టి ఆయన పొడి వచ్చిండు. పొడి వచ్చిన వాళ్ళు తమ్ముడు వెనక గుంజుకున్నాడు. గుంజుకుంటే ఇది ఎట్లా ఇట్లా కొడతాను కూడా గట్ల కొడతాడు, ట్రాక్టర్ పట్టుకొని ఇటు దొక్కుంటూ రానే వస్తాడు. ఇక పైసలు అడిగినందుకు నీకు పైసలు ఎక్కడియా, పైసలు లేవు ఏం లేవు అని అంత మోసగాడు. తల్లి కన్న తల్లి అప్పు తెచ్చి ఇస్తే గట్ల పైసలు ఎక్కడి అని గంత మోసగాడు గట్ల మాట్లాడడం కూడా కరెక్టేనా? అది నాకు వస్తుంది కొట్టినాక వస్తుంది ఫస్ట్ మళ్ళీ వాళ్ళే ముందుగా పోయారు పోలీస్ స్టేషన్ ఇటు కొట్టా కొట్టిర్రు, కత్తి పట్టి పొడొస్తాడు పోయిర్రు పోలీస్ స్టేషన్ పోయారు. అక్కడ సారు ఏ మీరు మీరు బయట అదో ఇదో ఇవని పెద్ద మనుషులు చెప్పుకోపోమని అని అంటే పెద్ద మనుషులు చెప్తే ఏ నేను ఇనా, నేను పైసలు డబ్బు డబ్బు అసలు ఇయ్య, నాకు నాయకులు వెళ్ళే నేను ఇయ్యనయ్యా, ఏం చేసుకుంటారో చేసుకోపోని అని పెద్ద మనుషులు చెప్పినా కానీ వినలే. వెళ్ళి వచ్చింది. ఇక మళ్ళీ సార్ దగ్గర పోవాలని సార్ చెప్పినా అయినా నేను ఎవరు చెప్పినా అయినా నువ్వు నేను పైసే కట్టా. కాంచి మేము అంత పెద్ద అది ఉన్నోళ్ళం కాదు, చిన్నప్పటి కాంచి మా ఓపెన్ సాకి మేము సాదుకుంటూనే ఉన్నాం. ఇంత అంత సాదుకుంటూ సాదుకుంటూ వచ్చే వరకు ఇప్పుడు వాడు మోసగత్తి గట్ల చేసి మాకు తిండి పెట్టాలన్నా కానీ మాకు బయట ఇయ్యాలన్నా కానీ ఇయ్యను, ఏమేమి ఇయ్యం పో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని.
ఇద్దరిని కొట్టి నలుగురిని కొట్టిన వాడు ఇంటికి వచ్చి వాని ఇల్లుకు మా ఇల్లుకు అర కిలోమీటర్ దూరం ఉంటుంది. వాని వల్ల ప్రాణభయం ఉన్నది. వాడు గొడ్డలు పట్టుకుంటాడు, కత్తులు పట్టుకుంటాడు, కత్తులు పట్టుకొని ఇంటికి వచ్చిండు, గొడ్డలు పట్టుకొని తిరుగుతాడు. అంతకుముందు నా ఇంటి పక్కన చూడకపోయి తాపకోసారి గొడ్డలు పట్టుకుని నా ఇంటికి వస్తాడు, కత్తి ఆ బట్ట షాప్ పట్టుకొస్తాడు, గొడ్డ పెట్టుకుంటాడు. నా కొడుకును చిన్న కొడుకును చంపుతాను, నన్ను నన్ను చంపుతాను అంటాడు. వాని వల్ల నా ప్రాణభయం ఉన్నది. దయచేసి న్యాయం న్యాయం చేయాలని కోరుకుంటాను. ఇప్పుడు కావాలని వాని భార్యను ముందు పెట్టుకొని నా పరువు తీస్తాను ఈ సమాజంలో, నా విలువ లేకుండా చేస్తాను. వాని పిల్లల్ని ముంగట పెట్టుకొని నేను ఏనాడు వాని అప్పు అడగలే, నేను వేధించలే. అప్పు విషయం నేను సామరస్యంగానే అడిగినా కానీ వాడిని వేధించలే. ఏనాడు నేను వాని చిన్న చూపు చూడలే. నేను పూలలో పెట్టి సాదుకున్న వాడిని. ఇవాళ నా ఈ పంత వాళ్ళ కొట్టిండు వాడు. మళ్ళీ పోతే నిన్న ఈ నిన్న సాయంత్రం నా చిన్న కొడుకు ఏంది అయ్యకు సపోర్ట్ చేస్తానని గొడ్లు పట్టుకొని వచ్చిండు. అక్కడ ఇద్దరు కాపోలు ఉన్నారు. ఆ విషయం చెప్తూ ఇంకా ఇజ్జత్ పోద్దని నేను చెప్పలేదు. నా.